హలో అండి, నా పేరు Sandeep. Sandeep analysis twenty seven ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి Pulivendla జెడ్పీటీసీ అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీ రిజల్ట్ ఎనాలిసిస్ గురించి మనం మొత్తం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దామండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది టాపిక్లోకి వెళ్ళిపోతాం. Pulivendla జెడ్పీటీసీ ఎన్నికల్లో వచ్చేసి తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలవడం అనేది జరిగింది. మెయిన్గా వచ్చేసి ఆరు వేల మూడు వందల ఓట్ల మెజార్టీతో అనేది గెలవడం అనేది జరిగింది. ఏదైతే ycp పార్టీకి వచ్చేసి డిపాజిట్ పోవడం అనేది జరిగిందండి ఈ ఎన్నికల్లో వచ్చేసి. ఫస్ట్ టైం Pulivendula లో ఒక ముప్పై ఏళ్ళ తర్వాత ఇలాంటి రిజల్ట్ అనేది రావడం అనేది జరిగిందండి. అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీతో అనేది ఏదైతే తెలుగుదేశం పార్టీ అనేది గెలవడం అనేది జరిగింది. ఇది కూడా ముందే ఊహించిందే అండి. ఏదైతే తెలుగుదేశం పార్టీ ముందు నుంచి ఈ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం అనేది జరిగింది. అలాగే ఈ ఎన్నికల్లో గెలవడం అనేది జరిగింది. కానీ దీని దీనికోసం ఎంతో అరాచకం అనేది చేయడం అనేది జరిగింది. చాలా వరకు బూత్ క్యాప్చరింగ్ అనేది చేయడం అనేది జరిగింది ఏదైతే ఎన్నికల్లో. అలాగే వచ్చేసి చాలా వరకు ఓట్లు వేయించే కార్యక్రమం అనేది కూడా జరగలేదండి. ఆ ఊరు ఓట్లు వేయించే కార్యక్రమం అనేది కూడా జరగలేదు ఈ ఎన్నికల్లో వచ్చేసి. కానీ లాస్ట్కి అల్టిమేట్గా ఎన్నికల్లో గెలవడం అనేది ప్రాతిపదికగా తీసుకోవడం అనేది జరిగింది తప్ప దీంట్లో మనం ఏం చేస్తున్నాం అనే కార్యక్రమం అనేది ఏం చేయట్లేదండి. ఎందుకంటే చాలా వరకు బూత్ క్యాప్చరింగ్స్ అనేది ఎక్కువగా జరిగినాయండి ఈ ఎన్నికల్లో వచ్చేసి. ఇంతకుముందు ycp హయాంలో వచ్చేసి వాళ్ళేమి తక్కువ కాకుండా ఏం చేశారంటే ఏదైతే నామినేషన్ ఫామ్స్ లాక్కోవడం, వాళ్ళని బెదిరించడం, ఏకగ్రీవం చేసుకునే కార్యక్రమం అనేది అప్పుడు పంచాయతీ ఎన్నికల్లో జరగడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు వచ్చేసి దాన్ని ఎక్స్ట్రీమ్ లెవెల్లోకి తీసుకెళ్ళడం అనేది జరిగిందండి. అంటే ఏదైతే ఎన్నికల్లోనే బూత్ క్యాప్చరింగ్ కానీ, అలాగే ఎవరైతే ysrcp ఏజెంట్లని కొట్టి బయటికి నొక్కేయడం కానీ, అలాగే ఎవరైతే ఏజెంట్లు ఉన్నారు కదా బూత్లో అసలు కూర్చునే ప్రయత్నం అనేది జరగలేదు. ఆ వన్ సైడెడ్గా ఓట్లు అనేది వేసుకోవడం అనేది జరిగిందండి. దాని గురించే ఇంత లెవెల్లో అనేది గెలవడం అనేది జరిగింది తెలుగుదేశం. ఎందుకంటే మెయిన్గా ఇది కరెక్ట్గా ఎన్నికలు జరుగుంటే ఏదైతే ysrcp అయితే భారీ మెజార్టీతో గెలవడం అనేది జరిగింది. చాలా వరకు ఏరియాస్లో ఇది Jagan Mohan Reddy గారు గెలిచినట్టు అనిపించిందండి ఈ ఎన్నికల్లో మాత్రం. ఎందుకంటే ఇలాంటి దాడులని ఎంకరేజ్ చేయడం అనేది కూటమి ప్రభుత్వానికి కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంతకుముందు ఈ దాడులు చేయడం వల్లనే ఏదైతే ycp పార్టీని కాకుండా కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం అనేది జరిగిందండి. ఇప్పుడు వీళ్ళు వచ్చినా కానీ దీనికి ఇంకా ఎక్కువ దాడులే చేయడం అనేది జరిగింది తప్ప ఆ దాడులను తగ్గించే ప్రయత్నం అనేది జరుగుతుంది. చంద్రబాబు గారు కానీ, అలాగే pawan kalyan గారు కానీ, అలాగే Nara Lokesh గారు కానీ ఎప్పుడు ఉన్న అరాచకం జరుగుతుంది, ఇది జరుగుతుంది, అది జరుగుతుందని ఎన్నోసార్లు చెప్పడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వమే ఉన్నా కానీ ఇంత అరాచకం అనేది జరిగిందండి. అంటే నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లడం అనేది జరిగింది ఈ ఎన్నికల్లో. కానీ దీనివల్ల ఏదైతే ycp పార్టీ గెలిచిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ దాడులు ఇవన్నీ కూడా ycp పార్టీ తెలివిగా ఏం చేసిందంటే వాళ్ళ మీద దాడి చేయడం అనేది ycp పార్టీకి అది పెద్ద పని కాదు. చాలా మంది అంటున్నారు ఏదో పోలీసుల వల్ల ఆగిపోయి, అది నేను అనుకోవట్లేదండి. వాళ్ళు దాడి చేయాలనుకుంటే వాళ్ళు చేసేస్తుండే, అది అది పెద్ద విషయం కాదు. కానీ కావాలని వాళ్ళు ఒక స్ట్రాటజికల్ మూవ్గా వెళ్ళడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ దాడులని ప్రజలందరూ కూడా చూస్తున్నారు. లాస్ట్ టైము ఏదైతే ycp ప్రభుత్వం వచ్చేసి ఇలాంటి కొన్ని దాడులు చేపించడం అనేది ప్రజలు చూడడం వల్ల అది కూడా ఒక ఇంపాక్ట్ చూపెట్టింది ఎన్నికల్లో. ఇప్పుడు ఈ దాడులు అనేది ప్రజలందరూ చూస్తున్నారని వీళ్ళు ఏం చేసినారంటే చాలా వరకు దాడులు చేయకుండా ఒక స్ట్రాటజిక్ మూవ్ అనేది చేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీని దోషిగా చూపించే కార్యక్రమం అనేది ఎక్కువగా జరిగింది. కానీ వాళ్ళు చేసింది కరెక్ట్ పని కాదు. కానీ ఇదొక ఈ దాడులు ఇంకా ఎక్కువగా చేస్తున్నారు అని ఒక ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అనేది ఎక్కువగా చేసినారు ycp. ఇది ఇది ఒకటి ఏంటంటే కూటమి ప్రభుత్వానికి డేంజర్ బెల్స్ అండి. ఎందుకంటే మెయిన్గా తటస్థ ఓటర్లు, తటస్థ ఓటర్లు ఒక పది శాతం ఓటింగ్ అనేది ఉంటుందండి. తటస్థంగా ఏ పార్టీకి వాళ్ళ సంబంధం లేకుండా ఎవరు మంచి చేస్తే వాళ్ళకు ఓటేసే వాళ్ళు ఎక్కువ ఒక పది శాతం ఉంటారు. ఆ ఓటర్లలో ఒక డివిజన్ తీసుకొచ్చే ప్రయత్నం అనేది ఇప్పుడు ఈ ఎన్నికల ద్వారా జరగడం అనేది జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ గెలిచి ఉండొచ్చు, కానీ ఈ తటస్థ ఓటర్లలో ఒక డివిజన్ అనేది జరిగే అవకాశం అనేది ఉంది. ఇంకో విషయం ఏంటంటే కార్యకర్తలకి ఈసారి ఎలా అయినా కానీ ycp ని గెలిపియాలనే ఒక కసిని పెంచే కార్యక్రమం మాత్రం తెలుగుదేశం పార్టీ అనేది చేయడం అనేది జరిగింది. ఇది డేంజర్ సింబల్. ఎందుకంటే పోయిన ఎన్నికల్లో ycp పార్టీ ఓటర్సే ఒక two to three percent voting అనేది కూటమికి వేయడం అనేది జరిగిందండి. అది ఆ ఓటింగ్ అనేది ఇప్పుడు ycp కి వెళ్ళే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఇంకోటి ఏంటంటే చాలా ఓసీ ఓటర్స్ ఉన్నారు కదా, రెడ్డి కమ్యూనిటీ ఓటర్స్ కూడా ఎక్కువ ycp కి వేయకుండా కూటమి ప్రభుత్వానికి వేయడం అనేది జరిగింది మొన్నటి ఎన్నికల్లో, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో. కానీ ఇప్పుడు వచ్చేసి అది ycp కి టర్న్ అయ్యే అవకాశం అనేది ఉంది ఇలాంటి దాడులు మనం చేయడం వల్ల. ఇంకోటి ఏంటంటే తటస్థుల్లో కూడా ఒక డివిజన్ ఆఫ్ ఓటింగ్ అనేది జరిగే అవకాశం ఉంది. అంటే మొత్తము టర్న్ అవుతారని నేను అనుకోవట్లేదు, కానీ ఒక డివిజన్ ఆఫ్ ఓటింగ్ అనేది చేంజ్ అయ్యే అవకాశం ఉంది. ఇది డేంజర్ సింబల్ లాంటిది. ఆల్రెడీ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది పెరుగుతుంది. అలాంటిది ఈ అలాంటి స్థితిలో మనం ఏంద ఎప్పుడైనా కానీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కంపల్సరీగా పాజిటివ్ ఓట్ అనేది సంపాదించుకున్నారు. ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న పాజిటివ్ ఓట్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్. ఎందుకంటే పాజిటివ్ ఓటు వల్ల ఏమైపోద్ది అంటే ఒక సెట్ ఆఫ్ ఓట్ బ్యాంకింగ్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది, అది చేంజ్ అయ్యే అవకాశం ఉండదు. మనం ఇప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏంటంటే ఏదైతే పాజిటివ్ ఓటు కాకుండా నెగిటివ్ ఓటుని ఎక్కువ సంపాదించుకునే ప్రయత్నం అనేది చేస్తుంది. అంటే ఇప్పుడు Jagan Mohan Reddy గారి మీద ఇప్పుడు జగన్ వస్తే ఇంత అరాచకం చేస్తాడు అనే ఉద్దేశంతోనే ఒక నెగిటివ్ ఓట్ సైడే వెళ్తున్నారు. కానీ ఇది డేంజర్ బెల్. ఎందుకంటే నెగిటివ్ ఓటు ఎప్పుడూ కూడా గెలిపించేంత స్థాయి ఉండదండి నెగిటివ్ ఓటుకి. అంటే యాంటీ ఇన్కంబెన్సీ వేరు, నెగిటివ్ ఓటు వేరు. ఎందుకంటే మన ప్రచారం చేయడం వల్ల ఇప్పుడు మనం అధికారంలో ఉంటే అది వర్కౌట్ అవుతుంది. కానీ అధికారం లేని మనిషి మీద మనం ఆ విష ప్రచారం అనేది చేయడం వల్ల ఆ ఓటు అనేది కన్సాలిడేట్ ఎవరైతే ఉన్నారో అతనికి వెళ్ళే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. దాన్ని కూటమి ప్రభుత్వం గమనించాల్సిన అవసరం అనేది ఎంతో ఉందండి. ఎందుకంటే మనం ఏదైతే చేస్తున్నామో అది మాత్రం చెప్పుకొని వెళ్తేనే మనకి ఉపయోగం ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నది టూ థౌజండ్ నైన్లో ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే ఆ ఎన్నికల్లో వచ్చేసి ఏ ఎలాంటి హామీలు అనేది ఏమి ఇవ్వలేదండి. ఏమి ఇవ్వకుండానే తను ఏదైతే చేసినారో అది మాత్రమే చెప్పడం అనేది జరిగింది. అప్పుడు వచ్చేసి మహాకూటమి లెక్క కొంతమంది కలిసినారు. అలాగే చిరంజీవి గారు ప్రజారాజ్యం అనే ఒక పార్టీ పెట్టి కలిశారు. ఇవన్నీ కలిసినా కానీ ఆ ఓటు వల్ల రాజశేఖర రెడ్డి గారే గెలవడం అనేది జరిగింది. ఎందుకంటే ఆ పాజిటివ్ ఓటు అతన్ని గెలిపించడం అనేది జరిగింది. అలాంటి ప్రయత్నం అనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేయాల్సిన అవసరం అనేది ఎంతో ఉంది. నెగిటివిటీ ఓటు వల్ల ఎలాంటి యూజ్ అనేది ఉండదు. ఇంకో విషయం కూడా, ఈ ఏదైతే ఈ లిక్కర్ కేసు ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. లిక్కర్ కేసులో నేను ఆల్రెడీ నా పాత వీడియోస్లో నేను చెప్పడం అనేది జరిగింది. దీని మీద అప్రెంట్ ప్రూఫ్స్ అనేవి లేవు. అలా కరప్షన్ జరగలేదా అనేది కాదు, కరప్షన్ అనేది జరిగింది. ఎప్పుడైనా కానీ దెబ్బతిన్నోడు ఎవరు కూడా నెక్స్ట్ టైం చేసేటప్పుడు వాడు పకడ్బందీగా చేస్తాడు, ఉట్టిగానే వేగంగా చేసేస్తాడని నేనైతే అనుకోవట్లేదు. అలాంటిది ఇప్పుడు జరిగింది. ఇప్పుడు చూడండి, ఏమీ కూడా ఈ ఈ లిక్కర్ కేసులో ఏం దొరకలేదు. లాస్ట్కి వీళ్ళు వీళ్ళంతా క్రియేట్ చేసుకొని అక్కడక్కడ ఇంత డబ్బులు దొరికింది అంత డబ్బులు దొరికింది అని చెప్పుకోవడం తప్ప కాంక్రీట్ ప్రూఫ్ అనేది దొరకలేదు కదా. ఇప్పుడు ఏ సిబిఐ ఎంక్వైరీలో వాళ్ళు ఏ ఛార్జ్ షీట్లు ఏం రాసినారు, ఇదన్నీ కూడా Jagan Mohan Reddy గారు ఎన్నికల్లో ఖర్చు పెట్టేసినారు అని. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ఎన్నికల్లో ఖర్చు పెట్టేసినారంటే ఏదైతే ప్రిసీడింగ్ ఆఫీసర్ ఉంటాడు కదా, ఎన్నికలు చేసిన వ్యక్తి, అతను ఏం చెప్పినాడు అప్పుడు, ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరిగింది అని చెప్పినాడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. కానీ ఇప్పుడు ఈ దీనివల్ల ఏమైపోద్ది అంటే ఈ ఎన్నిక అనేది ఇప్పుడు చెల్లకుండా అవుతుంది. ఇద్దరిలో ఎవరో ఒకరు తప్పని ఒప్పుకోవాల్సి వచ్చే స్టేజ్, అంటే ఇద్దరు రాజ్యాంగ వ్యవస్థలు ఎవరో ఒకరు తప్పని ఒప్పుకోవాల్సిన పరిస్థితికి ఇప్పుడు తీసుకొచ్చినారు ఇప్పుడు ఇది కూటమి ప్రభుత్వం. అంటే దీంట్లో ఎక్కువ ఎంత గెలిపి మనము ఎంత రచ్చ చేస్తే అది మనకే నష్టం. ఎందుకంటే దీనిలో ఏది ప్రూవ్ చేయనంత సీన్ లేదు ఇప్పుడు, అది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే ఇలాంటి దాడులు అనేది తగ్గించాల్సిన అవసరం ఉంది. మనం మనం వాళ్ళు కొంచెం చేశారు వీళ్ళు కొంచెం చేశారని కాదు, ఇద్దరూ కూడా దాడులు తగ్గిస్తేనే మన ఆంధ్రప్రదేశ్ అనేది డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. దాడులు తగ్గియకుండా మనం వీళ్ళు అది చేశారు నా ఎన్నికల్లో నేను ఇది చేస్తా మళ్ళీ వాళ్ళు అది చేస్తారు. ఇన్ని చేయడం వల్ల ఏం ఉపయోగం? ప్రజలకు ఏం ఉపయోగం ఉండదు, ఒక ఇండస్ట్రీ రాదు. ఇప్పుడు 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 ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఒక పద్నాలుగు నెలలు పదిహేను నెలలు అవుతుంది, ఒక ఇండస్ట్రీ పెట్టలేదు ప్రజలకి. అవి సమస్యలు. కరెంట్ ఛార్జెస్ ఎక్కువ పెరిగినాయి, అవి సమస్యలు. అవన్నీ సమస్యలు పక్కన పెట్టేసి మనం అందరం మెయిన్గా ఇక వీడు ఈ ఎన్నికలు జెడ్పీటీసీ ఎన్నికల గురించి మనం మాట్లాడుకునే స్థితికి వచ్చేసినాం మనం. అంటే ఇంత మైక్రో లెవెల్ లెవెల్లో మనం ఆలోచిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించుకునే ప్రయత్నం అనేది మనం చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఎన్నికల వల్ల తెలుగుదేశం పార్టీకి పెద్ద ఉపయోగం అంటూ ఏమి ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు ఇవి ఉప ఎన్నికలు. ఉప ఎన్నికలు అంటే ఏంది, ఇంకొక తొమ్మిది నెలల్లో మళ్ళీ మెయిన్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏవైతే పంచాయతీలు కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి, మున్సిపాలిటీస్ పంచాయతీలు కానీ. అప్పుడు ఏదైనా చేసి ఉంటే బాగుండు, కానీ దీనివల్ల ఏం ఉపయోగం ఉంది చెప్పండి? దీనివల్ల నెగిటివిటీ సంపాదించుకున్నారు తప్ప పాజిటివ్ అంటూ ఏం జరగలేదు. ఇప్పుడు వీళ్ళందరూ అనుకుంటున్నారు ఇది ఈగోని సాటిస్ఫై చేసుకోవడమే జరిగింది తప్ప నెగిటివిటీనే ఎక్కువ సంపాదించుకున్న కూటమి గవర్నమెంట్. అంటే ప్రజల్లో ఇంకొంచెం నెగిటివిటీని సంపాదించుకున్నారు. అది బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే పాజిటివిటీని సంపాదించుకుంటేనే మనం నెక్స్ట్ టైం ఎన్నికల్లో ఉంటాం. కానీ ఇంకో విషయం ఏంటంటే జనసేన భారతీయ జనతా పార్టీకి ఓటింగ్ అంటే పెద్ద చేంజెస్ ఏముండదండి. It will be కొంచెం ఒక వన్ టూ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది, కానీ తెలుగుదేశం పార్టీకి తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే పోయిన ఎన్నికల్లో జనసేనకు వచ్చింది సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వచ్చింది. సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ next ఎన్నికల్లో కొన్ని సీట్స్ ఎక్కువ నుంచి వచ్చు. అంటే సీట్స్ అనేది నాకు తెలియదు ఎన్ని వస్తాయని, కానీ ఈ ఓటింగ్ పర్సెంటేజ్ అనేది కొంచెం పెరుగుద్ది. అంటే ఒక నలభై యాభై సీట్లు తీసుకున్నప్పుడు ఓటింగ్ పర్సెంటేజ్ అనేది జనసేనకు పెరుగుద్ది. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా అట్లనే ఉంటుంది, త్రీ పర్సెంట్ వచ్చింది, పెరిగే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీకి నలభై ఐదు శాతం పర్సెంట్ వచ్చింది మొన్న ఎన్నికల్లో, ఒక పది శాతం తగ్గే అవకాశం ఉందండి వచ్చే ఎన్నికల్లో. ఇదే క్లియర్ షార్ట్గా ఉంది. ఎందుకంటే పాజిటివ్ ఓటు టర్న్ అవ్వకపోతే ఒక పది శాతం పోయే అవకాశం ఉంది. అది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం అనేది చాలా వరకు ఉంది. దానివల్ల చాలా డిఫరెన్స్ వస్తుంది. ఎందుకంటే పెద్ద నెంబర్ మీద డిఫరెన్స్ వచ్చే అవకాశం ఉంది. అది క్లియర్ గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం మేల్కోపోతే మాత్రం ఇలాంటి దాడులు చేయడం వల్ల వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళేం వదిలిపెట్టరు కదా, వీళ్ళు వదిలిపెట్టరు, వాళ్ళు వదిలిపెట్టరు. వాళ్ళు ఇంకే ఇప్పుడు మీరు ఇంత ఇది చేస్తున్నారు, నెక్స్ట్ లెవెల్ ఇంక ఇంకెక్కువ జరిగే అవకాశం ఉంది కదా. ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఏదైతే ఈ పంచాయతీ ఎన్నికల్లో వాళ్ళేమో లాక్కొని బెదిరించి గుంజుకోవడం అనేది జరిగింది, కోర్టులోకి వెళ్ళినారు, ఏమైనా ఏమైనా న్యాయం జరిగిందా? ఏం జరగలేదు. అలాగే ఇప్పుడు Jagan Mohan Reddy గారు వెళ్తుండ్రు, ఏం న్యాయం అంటే ఏం జరగదు. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎన్నికలే ప్రకటించే రిజల్టే ప్రకటించేసిన తర్వాత ఇంక న్యాయం జరుగుతుంది చెప్పండి? ఇవన్నీ కూడా ఒక ఒక ప్రాసెస్ మాత్రమే అనేది నాకు అనిపించింది. దీనివల్ల యూజ్ ఉండదండి. ఒకసారి ఆలోచించుకోవాలి, దాడులు ఆపండి, మనం ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొంతమంది ఒక pawan kalyan గారే ఉన్నారు, అది చేస్తాం ఇది చేస్తామని చెప్పడం అనేది జరిగింది. ఖండించలేని స్థితిలో ఉన్నాడండి pawan kalyan అయితే. నాకు విచిత్రంగా అనిపిస్తుంది. ఎవరైనా దాడి చేస్తే సరే పార్టీలు పక్కన పెట్టండి, ఆ ఇంత దాడులు జరుగుతున్నాయి, స్టేట్లో ఒక కేయాస్ సిచ్యువేషన్ అనేది వచ్చింది, గందరగోళ సిచ్యువేషన్ అనేది వచ్చింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే కనీసం ఒక పార్టీని పక్కన పెట్టింది. జనరల్గా ఇప్పుడు పోయినసారి చంద్రబాబు గారికి మామూలుగా నార్మల్ దాడులు జరిగిన ఇంత స్పందించిన pawan kalyan ఇప్పుడు స్పందించాల్సిన అవసరం ఉన్న దగ్గర స్పందించలేని స్థితిలోకి వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. అంటే మనం అంటే కూటమిలో ఉండొచ్చు, కానీ కనీసం ఒక స్పందన అనేది కూడా లేకపోవడం అంటే ఏంటిది? నువ్వు you are encouraging the criminalization of politics. అంటే మనం ఒక ఐడియాలజీని నమ్ముకొని వచ్చినామని మనం చెప్పుకుంటాము ఎవరైనా కానీ, ఐడియాలజీ లేదు ఇప్పుడు. ఇప్పుడు ఒకటే ఒకటి ఏముందంటే దాడులు, గుడ్ గవర్నెన్స్ చేయకపోవడం స్టేట్లు. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఏదైతే pawan kalyan, Chandrababu Naidu, Nara Lokesh చెప్పినాయి వాళ్ళే వాళ్ళకి తగులుతున్నాయి, అది వేరే విషయం కాదు. ఎందుకంటే ఏవైతే వాళ్ళు దాడులు చేసినారు, ఇది చేసినారు, అది చేసినారు అని చెప్పుకొని వచ్చిన వీళ్ళందరూ నెక్స్ట్ ఎన్నికలకి వీళ్ళు ఇది చెప్తున్నంత మాత్రాన నమ్మే స్థితిలో ప్రజలు ఉంటారా? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఈ దాడులే జరిగింది, నిజంగా కంట్రోల్ చే చేయగల స్థితిలో pawan kalyan గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం ఉన్నారు. ఎందుకంటే ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే ఇంతకుముందు ఈ మామూలు కొన్ని దాడులు జరుగుతున్న pawan kalyan గారు ఎంతో స్పందించినారు. ఇప్పుడు ఇంత పెద్ద దాడి జరుగుతుంది, అలయన్సెస్ పార్టీ ఇంత అరాచకం జరుగుతు చేస్తుంది, చేస్తున్నప్పుడు కనీసం ఒక మందనిచ్చి దాన్ని ఆపే ప్రయత్నం అనేది ఎవరు చేయట్లేదు గ్రౌండ్ లెవెల్లో. ఇప్పుడు చంద్రబాబు గారు, లోకేష్ గారు చెప్తే వాళ్ళు ఆగరా? ఇప్పుడు పోలీసులు ఆడ గ్రౌండ్ లెవెల్లో సపోర్ట్ చేయలేదా వాళ్ళకి? చేసి ఎంత దుర్మార్గం చేశారండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఓటు వేయనీలేదండి. ఇప్పుడు వీళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నారు కొంతమంది, నలభై ఏళ్ళ తర్వాత మేము ప్రజాస్వామ్యం గెలిచింది, ఇదా గెలిచింది, ఇంకా రేపు అది ఇంకొక లెవెల్కి తీసుకెళ్తారు. ఇది ఇది ఇక్కడితో ఆగిపోదండి, ఇంకొక లెవెల్కి వెళ్ళబోతుంది. దాని తర్వాత ప్రిపేర్ అయిపోయింది. అలా ఓటమి జరిగితే మాత్రం ఒక నిజమైన డెమోక్రటిక్ కాదు, ఒక డిస్ట్రక్షన్ పాలన చూడబోతున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎలాంటి డిస్ట్రక్షన్ పాలన చూస్తున్నారో దాన్ని ఎక్స్ట్రీమ్ లెవెల్లో చూడబోతున్నారు నెక్స్ట్ ఒక అధికారం మారితే మాత్రం. అంటే ఇంత దుర్మార్గాన్ని సృష్టిస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఇంకా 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 మళ్ళీ మేము ఇది గాడిలో పెడతాము, అది గాడిలో పెడతాము, ఎవడి గాడిలో ఎవడు పెట్టినా నాకు అర్థం కావట్లేదు. ఒక ఉద్యోగం రాలేదండి ప్రజలకి ఇంతవరకు. జాబ్ క్యాలెండర్ అన్నారు, వాలంటీర్లను వదిలేసినారు, వాళ్ళకి ఏం లేకుండా చేసినారు, వాడుకొని వదిలేసినారు. pawan kalyan అనే ఒక వ్యక్తి ఆ ఇరవై ఐదు వేల మంది ముప్పై వేల అమ్మ ముప్పై వేల అమ్మాయిల్ని ఆ ఇట్లా ప్రాసెసింగ్ దాంట్లో పోయినారు అది ఇది అని చెప్పిన ఈ పెద్ద మనిషి ఇప్పుడు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు పదిహేను నెలలు అవుతుంది. ఎంతమంది అయింటారు చెప్పండి, ఒక మాట మీరు ఒకసారి ఆలోచించమని చెప్పండి. సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి ఇంతకుముందు అదే పట్టుకొని తిరిగిన pawan kalyan గారు ఇప్పుడు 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 ఏదైతే సిబిఐ వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేయట్లేదు, డబ్బులు లేవు అని చెప్పి ఎంక్వైరీ చేయట్లేదండి. ఎంత దుర్మార్గమైన స్టేజ్ అండి అది. అంటే మనం వాడుకోవడము, అబద్ధాలు చెప్పడము వీళ్ళు కూడా నేర్చినారు కొంతమంది. అంటే నేను ఒక ట్రాన్స్ఫర్మేషన్కి వచ్చినా అని చెప్పిన ఒక పెద్ద మనిషి ట్రాన్స్ఫర్మేషన్ ఏదో కనిపించట్లేదు, ఇంక ఇంకా డిస్ట్రక్షనే జరుగుతుంది. అంటే ఏదైతే ycp కన్నా ఎక్కువ డిస్ట్రక్షన్ చేస్తున్నారు, ycp ఒక పది శాతం చేస్తే ఇప్పుడు ఇప్పుడు యాభై అరవై శాతం చేస్తున్నారు. దానివల్ల దానివల్ల మనం ఏం మనం మెసేజ్ ఇస్తున్నామో అందరు ఒకసారి ఆలోచించు. ఇప్పుడు ఇలాంటి డిస్ట్రక్షన్ చేయడం వల్ల, ఇలాంటి చేయడం వల్ల ఏం మనకి ఆంధ్రప్రదేశ్కి ఏం డెవలప్మెంట్ అనేది జరుగుతుంది? డెవలపింగ్ అంటే ఏం జరగలేదండి, పదహైదు నెలల నుంచి డెవలపింగ్ అనేది ఏం జరగలేదు. అంతెందుకు ఫ్రీ బస్లో కూడా కొన్ని ఆంక్షలు పెట్టినారు వీళ్ళు. నేను ఆల్రెడీ ఫ్రీ బస్ గురించి చేశాను, అప్పుడు చెప్పాను ఇవన్నీ కూడా, అప్పుడు ఏం చెప్పలేదు. ఇప్పుడు ఇప్పుడు ఆంక్షలు మళ్ళీ అక్కడికి వెళ్ళొద్దు, అక్క దాంట్లో చేయొద్దు, దీంట్లో చేయొద్దు అని ఒక ఆంక్షలు. ఏదైతే పుణ్యక్షేత్రాలు తిరగద్దు, దానికి బ్రా దానికి లేదట ఫ్రీ బస్. ఇంకా ఫ్రీ బస్ ఎందుకు, ఇంకేంది నాకు అర్థం కావట్లేదు. ఏదైతే ఎక్స్ప్రెస్ బై ఏదైతే ఇప్పుడు నాన్ స్టాప్ బస్సులకి లేదంట, ఇంకెందుకు ఇంకా ఇంకా ఫ్రీ బస్ పెట్టడం ఎందుకు, ఇంకా ఇవన్నీ పెట్టడం ఎందుకు? ఇది కూటమి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే మనం ఏమి చేయకపోతే మాత్రం కష్టమే. ఇప్పుడు ఏదో అరకొరగా చేసేసే కార్యక్రమమే చేస్తున్నారు తప్ప ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే జరగట్లేదండి. దాన్ని ఆలోచించాల్సిన అవసరం ఎంతన్నా ఉంది. ఇప్పుడు ఇప్పుడు కానీ మనం ఏమి చేయకపోతే మాత్రం ఎవరు ఏంది వచ్చినా కానీ చేసేది ఏం లేదు. ఇప్పుడు బీజేపీ ఉంది, బీజేపీ హెల్ప్ చేసేంత సీన్ కూడా లేదు ఇంకా నెక్స్ట్ ఎన్నికల్లో. ఎందుకంటే Congress party is going the పవర్ఫుల్గా వెళ్తుంది సెంట్రల్ లెవెల్లో. అంటే ఆల్రెడీ మూడు టర్మ్ నుంచి ఉన్నారు కాబట్టి యాంటీ ఇన్కంబెన్సీ ఎక్కువగానే ఉండొచ్చు. కానీ next time Congress will be ఎక్కువగా పుంజుకునే అవకాశం ఉంది, ఎక్కువ సెంట్రల్లో పవర్ వచ్చే అవకాశం అనేది కాంగ్రెస్కు ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ టర్మ్లో బీజేపీకి అంత ఇప్పుడు ఆ లెవెల్లో చరిష్మా తగ్గింది నరేంద్ర మోడీ గారిది కూడా. అంటే ఆ లెవెల్లో మొన్న మొన్న ఏదైతే ఫుల్ మెజార్టీ రాలేదు కదా, నెక్స్ట్ ఎన్నికల్లో ఫుల్ మెజార్టీ అనేది వస్తుంది మనం ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తాం, అంత ఎక్స్పెక్టేషన్. ఎందుకంటే యాంటీ ఇన్కంబెన్సీ పెరుగుతుంది, వ్యతిరేకత పెరుగుతుంది. ప్లస్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇంతకు ముందు కన్నా ఇప్పుడు పూర్తిగా యాక్టివ్గా ఉండడం వల్ల కూడా ఈ ఇది ఉండే అవకాశం ఉంది, ఎక్కువ ఫెచింగ్ ఉంది. అప్పుడు సెంట్రల్ లెవెల్లో ఎన్నికలప్పుడు అంటే ఈ అప్పుడు అన్ని ఎన్నికలు ఒకేసారి జరుగుతాయి కాబట్టి అప్పుడు పూర్తి స్థాయిలో చేయడం కూడా కష్టమే. కానీ ఏం జరుగు అంటే వ్యతిరేకత కౌంట్ అండి, వ్యతిరేక ఇవన్నీ కూడా కాదు, వ్యతిరేకత ఎక్కువగా పెరిగింది అనుకోండి ఓటమి ఖాయం. ఇదండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.